హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. మేము ఏం చేస్తున్నామంటే ఫుడ్ ప్యాక్ చేస్తున్నామండి. ఎందుకంటారా, మా ఫ్యామిలీ అంతా కలిసి ఆ అరుణాచలేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి అరుణాచలం బయలుదేరుతున్నాము. దానికోసమే కొన్ని ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నామండి. పిల్లలు ఉన్నారు. అయితే అందరము కలిసి కారుల్లో బయలుదేరదాం అనుకున్నాము. కానీ అంతా ఒకే దగ్గర కూర్చొని సరదాగా వెళ్ళవచ్చు కదా అని ఇలా చిన్న మినీ బస్ మాట్లాడుకొని బయలుదేరామండి. ఇదిగోండి మా మనవలు మీకు హాయ్ చెప్తున్నారు. వీరందరితో కలిసి ప్రయాణం చేయడం మాకు చాలా సంతోషంగా ఉందండి. అందరము ఫ్యామిలీ మెంబర్స్ అయ్యేసరికి చాలా సరదాగా బయలుదేరాము. మా మనవరాళ్ళు ఇద్దరు పాల డబ్బాలతో పాలు తాగుతున్నారు చూడండి. పాలు తాగేసి శుభ్రంగా పడుకున్నారు. అయితే వెళ్ళే ఈ వ్యాన్లో టీవీ ఉందండి. హాయిగా సినిమాలు చూసుకుంటూ బయలుదేరాం. ఈరోజు ఈవినింగ్ సాయంత్రం 6ంటికి మేము బయలుదేరితే మరునాడు ఉదయం 8:30 అలా అయిందండి. ఈ అరుణాచలాన్ని తిరువన్నామలై అని అంటారటండి ఇక్కడ. ఇదిగోండి అదే. అయితే మేము మెల్లిగా వెళ్ళమన్నామండి. అందుకే మేము చెప్పినట్టే కాస్త స్లోగానే తీసుకెళ్ళాడండి. అందుకే కాస్త లేట్ అయినా పర్వాలేదు, సేఫ్గా వెళ్ళాలని ఉద్దేశంతో మెల్లిగా వెళ్ళమన్నాం. ఇదిగోండి అరుణాచలం వచ్చేసామండి. ఇగో గిరి కనపడుతుంది చూసారా. మనం మబ్బుల్లో 8 అయినా సరే కాస్త మబ్బుగా ఉంది. మేము రూమ్కి వచ్చేసామండి. రూమ్లో తొందరగా ఫ్రెష్ అయిపోయి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టేద్దామని. ఈరోజు సాయంత్రం వరకు గిరి ప్రదక్షిణ అయిపోద్ది, సాయంత్రం స్వామివారిని దర్శించుకోవచ్చు అన్న ఉద్దేశంతో మేము తొందరగా రెడీ అయిపోయామండి. పిల్లలు కూడా ఉన్నారు కదండి, చంటి పిల్లలు, వీళ్ళని తయారు చేయించుకొని మేము బయలుదేరాము.
గిరి ప్రదక్షిణ గుడి నుంచి మొదలు పెడదామని గుడి దగ్గరికి వెళ్ళాము. అందరం కలిసి ఈ ఒత్తులు, హారతి కర్పూరం తీసుకొని ఇక్కడ పెట్టి అక్కడ వెలిగించిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని బయలుదేరాలని అన్నారు. గుడి ముందే ఇదిగోండి కొబ్బరికాయ కొట్టుకొని స్టార్ట్ అయ్యాము. ఇక్కడ రథం కూడా ఉంది, చాలా బాగుంది. ఆ రథానికి కూడా దండం పెట్టుకొని ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ మొదలైంది. ఇవి మొత్తం గిరి చుట్టూ 8 లింగాలు ఉంటాయండి. మొదటిది ఇంద్రలింగం. ఈ ఇంద్రలింగాన్ని ఇంద్రుడు ప్రతిష్ఠించాడండి. ఇక్కడ నమస్కరించుకొని మొదలుపెట్టాం. మళ్ళీ 8 లింగాలే కాకుండా ఇలాంటి గుళ్ళు ఎన్నో ఉంటాయండి. సూర్యలింగం, చంద్రలింగం కూడా సపరేట్గా ఉంటాయి. ఇక అన్ని గుళ్ళని దర్శించుకుంటూ పక్కన ఉన్న వాటిని అన్నిటినీ దండాలు పెట్టుకుంటూ మేము గిరి ప్రదక్షిణ మొదలుపెట్టామండి. ఇక్కడ గణపతి దేవుడి గుడి కూడా ఉంది. ఇక్కడ కూడా స్వామివారిని దండం పెట్టుకొని బయలుదేరాము. ఇంద్రలింగం దర్శించుకున్న తర్వాత అగ్నిలింగం, అగ్నిదేవుడు ప్రతిష్ఠించబడ్డది. యమలింగం యముడితే ప్రతిష్ఠింపబడ్డది. తరువాత నైరుతిలింగం, నైరుతి ప్రతిష్ఠించబడ్డది. సూర్యలింగం, చంద్రలింగం సపరేట్గా ఉన్నవి. చంద్రుడు ప్రతిష్ఠించింది, సూర్యుడు ప్రతిష్ఠించింది. తరువాత వరుణలింగం, వరుణదేవుడు ప్రతిష్ఠించింది. తర్వాత వాయులింగం, వాయుదేవుడు ప్రతిష్ఠించబడ్డది. నెక్స్ట్ కుబేరలింగం, కుబేరుడు ప్రతిష్ఠించాడు.
చివరిగా ఈశాన్యలింగం, ఈశాన్యుడు ప్రతిష్ఠించబడ్డ లింగాలండి. మనం ఈ గిరి ప్రదక్షిణ 365 రోజులు చేయవచ్చు, ఎప్పుడైనా చేయవచ్చు. కానీ చాలామంది పౌర్ణమి రోజు చేస్తూ ఉంటారు. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు మాత్రం కొన్ని వేల మంది చేస్తారు. ఈ గిరి ప్రదక్షిణ నడుచుకుంటా చేయవచ్చు, నడవలేని వారు, చాతకాని వారు కారుల్లో, ఆటోలో కూడా చేయవచ్చు. ఆటోలో అయితే 500 ఛార్జ్ చేస్తారు. గిరి చుట్టూరు అన్ని లింగాలను దర్శించి మనల్ని గిరి చుట్టూరు తిప్పుతారు. గిరి మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది.
మనం గిరి చుట్టూరు తిరిగే దారుల్లో ఇదిగోండి ఇట్లా అడవిలు, జింకలు, నెమళ్ళు ఇలా చాలా బాగా ఆహ్లాదకరంగా ఉంటుంది. మనం గిరి చుట్టూ తిరుగుతున్నప్పుడు కారులో అయినా ఆటోలో అయినా చెప్పులు లేకుండా తిరగాలి.
నేను ఎక్కువగా నడిచేదాన్ని కాదండి. నేను నడిచేసరికి ఒక 10 కిలోమీటర్లు వెళ్ళేసరికి నాకు కాళ్ళల్లో బొబ్బలు వచ్చేసాయి. అందుకని నేను సాక్సులు వేసుకోవడం జరిగింది. సాక్సులు వేసుకొని తిరగొచ్చు అన్నారు అక్కడ వాళ్ళు. అప్పుడు సాక్సులు వేసుకున్నాను. ఎంతో ఆహ్లాదంగా ఉందండి. ఇక్కడ రాజరాజేశ్వరి టెంపుల్ ఉంది. అమ్మవారిని చూస్తే అసలు ఇది నిజంగా అమ్మవారు ఉన్నట్టు ఎదురుగుండా అన్నట్టు అనిపించిందండి. చాలా బాగా అనిపించింది. ఇక్కడ గిరి చుట్టూరు అనేక దేవాలయాలు ఉన్నాయండి. అలాగే ఈ సాయిబాబా గుడి కూడా ఉంది. ఈ సాయిబాబా ప్రాంగణంలో ఎంతో చుట్టూరు ఎంతో ఆహ్లాదకరంగా ఉందండి. చుట్టూ చెట్లు, చెట్ల మధ్యలో చిన్నగా ఆశ్రమం, సాయిబాబా విగ్రహం చాలా బాగుందండి. ఇక్కడ ఈ సాయిబాబాను దర్శించుకొని మళ్ళీ మా ప్రయాణాన్ని మొదలుపెట్టామండి. ఇంతకుముందు నేను 3 సార్లు వెళ్ళానండి అరుణాచలం. మొన్న తిరుపతి సేవ చేసుకున్నప్పుడు కూడా అందరం వెళ్ళాము, కానీ గిరి ప్రదక్షిణ చేసుకోలేకపోయాం. ఎప్పటి నుంచో గిరి ప్రదక్షిణ చేయాలని అనుకున్నాను. నా కోరిక ఈసారికి నెరవేరింది. గిరి ప్రదక్షిణ చేస్తున్న సమయంలో వాటర్ తప్పకుండా మన దగ్గర ఉంచుకోవాలండి. వాటరు ఎక్కువ బ్యాగ్స్ అవి మోసుకెళ్ళకూడదు, ఎందుకంటే మనం మొయ్యలేము తిరుగుతూ ఉంటే. వాటర్ ఫెసిలిటీస్ కానీ టాయిలెట్ ఫెసిలిటీస్ కానీ చాలా బాగున్నాయి. 1 కిలోమీటర్ దూరం, కిలోమీటర్ దూరంలో టాయిలెట్స్ కూడా ఉన్నాయి. ఇలా భోజనాలు కూడా ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నారండి జనాలకి. ఎందుకంటే గిరి ప్రదక్షిణ చేసి అలసిపోతూ ఉంటారు కదా, వాళ్ళ మధ్యలో పుణ్యం అని ఇలా పెడుతూ ఉంటారు. కార్తీక మాసంలో అయితే భోజనాల దగ్గర నుంచి వాటర్ ఫెసిలిటీస్, పాలు అన్నీ ఇస్తారటండి అక్కడ కూర్చొని. ఇక అక్కడ నుంచి షాపింగ్ కూడా చాలా బాగుందండి. రుద్రాక్షలు అయితే చాలా బాగున్నాయి. పూసల గొలుసులు, ఇలా ముగ్గులు వేసుకునే పెయింటింగ్స్ అవి చాలా బాగున్నాయి. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని ఇక్కడ దర్శించుకొని మళ్ళీ బయలుదేరాము. కాసేపు కాసేపు మధ్యలో కూర్చొని కాస్త ఆయాసం తీర్చుకున్నాము.
కానీ ఏమీ అనిపించలేదండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ వెళ్ళడమే. అన్ని లింగాలు దర్శించుకున్న తర్వాత మోక్షద్వారం ఉంటుందండి. మోక్షద్వారం దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా చాలా లైన్ ఉందండి. ఇంతకుముందు మేము వెళ్ళిన 3 సార్లు కూడా మోక్షద్వారం దగ్గర అసలు జనమే లేరు, మామూలుగా వెళ్ళిపోయేవాళ్ళం. కానీ ఈసారి మాత్రం ఇంకా లైన్లో నిలబడాల్సి వచ్చింది. మేము కాస్త వెలుతురుగున్నప్పుడు నిలబడ్డాం, ఇంకో చీకటి అయిపోయింది మోక్షద్వారం దగ్గర. అంతసేపు నిలబడ్డాం, చాలా జనం ఉన్నారు. మోక్షద్వార దర్శనం కూడా అయిపోయిన తర్వాత ఇంకా మాకు టైం అయిపోయిందండి. గుడి టెంపుల్ మూసేశారని అన్నారు. అంటే 8 కల్లా లోపలికి 7:30కి అసలు గుడి లోపలికి జనాన్ని పోనివ్వట్లేదు, 8:30 వరకు గుడి ఉంటుంది అన్నారు. కానీ ఇంకెందుకులే అని మర్నాడు ఉదయమే వెళ్దామనుకొని మళ్ళీ రూమ్కి వచ్చేసామండి. రూమ్కి వచ్చేసి తెల్లవారుజామునే మళ్ళీ రెడీ అయిపోయి బయలుదేరానికి రెడీ అయ్యామండి.
మేము గుడికి దగ్గరలోనే హోటల్ రూమ్ తీసుకునేసరికి ఈజీగా నడుచుకుంటూ వెళ్ళిపోయేలాగుందండి. అందుకు ఈజీగా గుడికి వెళ్ళిపోయాం తెల్లవారుజామున. పిల్లలతోనయ్యేసరికి కాస్త దగ్గరగా ఉండాలని అలా తీసుకున్నాం. గుడి దగ్గర నుంచి చూస్తే అరుణాచలేశ్వర స్వామి దేవాలయం ఎంతో అద్భుతంగా ఉంటుందండి. అసలు కింద నుంచి పైకి చూస్తే అసలు ఎంత పెద్దగా ఉంటుందో గుడి, చాలా బాగుంటుంది. గోపురాలు అయితే చాలా బాగుంటాయి. ఈ అరుణాచలానికి ఎంతో అద్భుతమైన పేరుందండి. దానికి అర్థము అరుణ అంటే పాపములను హరించునది అని, అచలము అనగా కొండ అని దీని అర్థము. అరుణాచలం అంటే పాపములను హరించు కొండ అని అర్థం. దీనిని మరి ఒక పేరు కూడా ఉంది, ఎర్రని కొండ అని కూడా అంటారు. అరుణాచలం ఎలా వెలిసింది ఏంటి అనే పురాణ కథ ఉందండి. అది మీకు నేను చెప్తాను. పురాణాల్లో అరుణాచలం గూర్చి ఎన్నో రకాల కథలు ఉన్నాయండి. ఒకప్పుడు బ్రహ్మ విష్ణువులు నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదులాడుకుంటున్నారట. వీరిని శివమాయ కప్పేసిన ఫలితంగా ఇలా వాదులాడుకుంటున్నారట. అప్పుడు శివుడు పెద్ద జ్యోతిలాగా ప్రజ్వలించిన శివుడు వీరిని ఇరువురిని పిలిచి బ్రహ్మ విష్ణువులను ఇలా అంటాడట. మీరు ఇరువురు ఈ జ్యోతికి ఆది ఎక్కడ ఉంది, అంతం ఎక్కడ ఉందో తెలుసుకొని రమ్మంటాడట. అప్పుడు విష్ణువు వరాహ అవతారంలో, బ్రహ్మ హంసవాహనంలో బయలుదేరుతారు. వరాహస్వామి అవతారంలో ఉన్న విష్ణువు పాతాళానికి, బ్రహ్మదేవుడు పైకి వెళుతూ ఉన్నారట. ఇలా కొన్ని వేల సంవత్సరాలు ప్రయాణం చేశారట. వరాహస్వామి భూమిలోకి వెళుతూనే ఉన్నారట. బ్రహ్మదేవునికి అలసట రావడంతో ఒకచోట ఆగి విశ్రాంతి తీసుకుంటున్నారట. అప్పుడు పైనుంచి మొగలి పువ్వు కిందకి వస్తూ ఉందట.
ఆ మొగలి పువ్వును చూసి బ్రహ్మదేవుడు నీవు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగాడట. అప్పుడు ఆ మొగలి పువ్వు ఆ శివుని జటాజూటం నుంచి పడిపోయాను అందట. అయితే ఆ శివుడు మొదలు దగ్గరలోనే ఉందా అని అడిగాడట. అప్పుడు ఆ మొగలి పువ్వు నేను శివుని జడలోంచి జారిపోయి కొన్ని వేల సంవత్సరాలు అయ్యింది అని చెప్పిందట. అప్పుడు బ్రహ్మదేవుడు అమ్మో ఇంక నేను ప్రయాణించలేను అని అనుకొని మొగలి పువ్వుతో ఇలా అన్నాడట. నేను శివుని జటాజూటం నుంచి నిన్ను తీసుకువచ్చాను అని శివుడికి చెప్పాలి అని చెప్పాడట. అప్పుడు మొగలి పువ్వు అబద్ధం ఆడటానికి సిద్ధమైంది. ఇంతలో పైనుంచి ఆవు కూడా వచ్చిందట. అప్పుడు ఆ ఆవుతోని బ్రహ్మదేవుడు నేను నిన్ను తీసుకువచ్చానని శివుడికి చెప్పాలని కోరాడట. అప్పుడు ఆ కామధేనువు సరే అని తల ఊపిందట. బ్రహ్మదేవుడు మొగలి పువ్వుని ఆవుని పట్టుకొని శివుని వద్దకు వచ్చాడు. అప్పటికే వరాహస్వామి శివుని వద్దకు వచ్చి, స్వామి, నీ అంతం ఎక్కడున్నదో నేను తెలుసుకోలేకపోయాను, నా తప్పును క్షమించుమని కోరారు. ఇంతలో అక్కడికి బ్రహ్మదేవుడు శివునితో ఈ రెండిటినీ నేనే తీసుకువచ్చానని చెప్పగా ఆ పరమశివుడు అవునా అని ఆ రెండిటిని అడగగా మొదట మొగలి పువ్వు తనే తీసుకువచ్చారని చెప్పగా కామధేనువు మాత్రం తలను అవునని ఊపుతూ తోకతో కాదని ఊపుతూ చెప్పింది. అప్పుడు శివునికి కోపం వచ్చి అసత్యం ఆడినందుకు బ్రహ్మదేవునికి పూజాధికారాలు ఉండవని శపించాడు. అలాగే మొగిలి పువ్వుని పూజలకు పనికిరావు అని శపించాడట. కామదేవునికి సగం నిజం సగం అబద్ధం ఆడినందుకు ముఖం ఆవు ముఖానికి పూజలు లేకుండా తోకకి మాత్రమే పూజలందుకోవాలని శపించాడట. అప్పుడు బ్రహ్మదేవుడు శివుణ్ణి శాంతించమని ప్రార్థించి అగ్నిలింగంగా అరుణాచలంలో నువ్వు కొలువై ఉండాలని ప్రార్థించగా శివుడు శాంతించి అరుణాచలంలో అగ్నిలింగంగా పూజలందుకుంటున్నారట.
ఓం అరుణాచలేశ్వరాయ నమః. అక్కడి నుంచి మేము రమణ మహర్షి ఆశ్రమానికి వచ్చామండి. నేను 3 సార్లు వచ్చాను కానీ రమణ మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళలేదండి, చూడలేదు. ఎప్పటి నుంచో ఈ లోపల చూడాలన్న కోరిక కూడా ఉందండి నాకు. సరే అని దాంట్లో కూడా వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. ఆశ్రమం అంతా చుట్టూరు తిరిగి చూసాము. రమణ మహర్షి ఆశ్రమం వారి తల్లిగారి గుర్తుగా ఇక్కడ రమణ మహర్షి గారు ఈ ఆశ్రమాన్ని కట్టించారటండి. 1922లో కట్టించారటండి. 22 నుంచి 1950 సంవత్సరం వరకు కూడా రమణ మహర్షి గారు అక్కడే ఉన్నారట. 50లో రమణ మహర్షి గారు స్వర్గస్థులయ్యారట. అప్పటి వరకు ఆయన కలియ తిరిగిన ఆశ్రమం అండి. ఎంత బాగా చాలామంది అక్కడ కూర్చొని మెడిటేషన్ కూడా చేస్తున్నారు. ఇక్కడ అన్ని రకాలు ఆయన పడుకున్నది, ఆయన సామాన్లు అవన్నీ కూడా ఒక దగ్గర పెట్టి ఉన్నాయండి. కానీ అన్నీ లాక్ చేసి ఉన్నాయి. ఇంకా లోపల నుంచి మేము బయట నుంచే లోపలికి చూసాము. చాలా బాగుంది ఆశ్రమం. ఆ వెనక వైపు కూడా చుట్టూరు ఇది అరుణగిరికి పాదాల చెంత ఉంటుందటండి ఇది ఈ ఆశ్రమం. చాలా బాగుంది.
ఇంతకుముందు ఈ ఆశ్రమంలోనే ఉండేవారటండి. మామూలుగా దర్శనానికి వెళ్ళిన వాళ్ళు చాలామంది భక్తులకి ఇక్కడ వీరే సదుపాయం కల్పించేవారట. ఇప్పుడు మాత్రం తక్కువగా ఉంది, అక్కడ ఎక్కువ మంది రానివ్వట్లేదు. మామూలుగా దర్శనాలు చేసుకునే వాళ్ళని రానివ్వట్లేదండి. మెడిటేషన్ చేసుకునే వాళ్ళని మాత్రమే ఆ లోపలికి ఎలో చేస్తున్నారు. రమణ మహర్షి ఆశ్రమం కాకుండా శివ సన్నిధి ఆశ్రమం కూడా ఉందండి. ఇక్కడ వాళ్ళు ఫ్రీగా భోజనాలు కూడా పెడతారు. అట్లాంటి ఆశ్రమాలు కూడా చాలా ఉన్నాయండి ఇక్కడ అరుణాచలంలో. చూడండి ఆయన పడుకున్న రూము అది అన్నీ చాలా బాగుంది. చూడ్డానికి కూడా మంచి ప్రశాంతంగా అనిపించింది ఉన్నంతసేపు ఆశ్రమంలో. లోపలికి వెళ్ళేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే చెప్పులు లేకుండా వెళ్ళాలండి. ఎంట్రన్స్లోనే ఒక పక్కగా చెప్పుల స్టాండ్ ఉంటుంది. అక్కడ మన చెప్పులు విప్పేసి మాత్రమే లోపలికి వెళ్ళాలి. లోపల చెప్పులు వేసుకొని తిరగట్లేదండి ఎవరూ కూడా, చెప్పులు లేకుండా తిరుగుతున్నారు. ఇంకా అన్నీ అక్కడే కూర్చున్నాం కాసేపు, అదంతా తిరిగేసి బయలుదేరామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్,
ఏం కొనుక్కున్నావు నువ్వు అరుణాచలంలో?
నేను అరుణాచలంలో షాపింగ్ చేసి దమికం కొనుక్కున్నాను ఫ్రెండ్స్.